Hi friends, welcome to my channel Shiva Shivalila vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. నేనైతే బాగున్నానండి. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు నచ్చితే కనుక ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి మన ఛానల్ అనేది రీచ్ అవుతుందండి. అలాగే మీరు ఏమేమి తిన్నారనేది కామెంట్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేసి చూడండి వీడియోని. ఇక్కడ వచ్చేసి నేను కొత్త ఆయిల్ అనేది ఇందులో పోస్తున్నాను అండి. గోల్డ్ రఫ్ ఆయిల్ అనేది ఆయిల్ క్యాన్లో వేస్తున్నాను. నాకు ఆయిల్ అనేది అయిపోయింది అన్నమాట. కడాయి అనేది పెట్టుకున్నాను అన్నమాట. కడాయి పెట్టుకొని అందులో వెల్లుల్లి వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. అలాగే నేను పసుపు వేసుకున్నాను. అది గరం అయిన తర్వాత వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయలు అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాక వంకాయ ఆలుగడ్డ కట్ చేసి పెట్టుకున్నాం కదా మనం, అవి అనేది వేసేసానండి. అందులో వేసుకొని ఫ్రై అవుతుందండి నాది వంకాయ అనేది. ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వెలుపుతున్నానండి కిచెన్లోకి. అల్లం అది ఏమంటారు, వంకాయలు అనేది బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు మనం నూనెలో సన్నని మంట మీద ఉడికించుకోవాలండి. స్లిమ్లో పెట్టుకొని స్టవ్ అనేది స్లిమ్లో పెట్టుకొని స్టవ్ అనేది ఉడికించుకోవాలి. మళ్ళీ ఏమంటారు, వంకాయ ముక్కలు, వంకాయ ఇంకా ఆలుగడ్డ ఇంకా టమాటా మిక్స్డ్ కర్రీ అండి. వంకాయ ఆలుగడ్డ మిక్స్డ్ కర్రీ అంటారు కదా, అది చేస్తున్నానండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అలాగే నా వంకాయలు అనేది కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయండి. అందులోనే నేను కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకున్నాను. సన్నగా తరిగి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసానండి. అవి అనేది స్లిమ్లో పెట్టుకొని మనం ఉడకనివ్వాలండి. ఉడకనిస్తే బాగుంటుంది మనకి. స్పీడ్లో స్పీడ్ పెట్టుకుని ఉడకనిస్తే కర్రగా అవుతుందండి కిందంగా. చూడండి నా వంకాయ ముక్కలు ఇంకా టమాటా అంతా ఉడికిపోయిందండి నూనెలోనే దగ్గరకు అయిపోయింది అన్నమాట. ఇంకా కొద్దిగా పెట్టుకుంటాను అనమాట. కొద్దిసేపటి అయిన తర్వాత ఇంకా కారం వేసుకుంటే బాగుంటుంది. చూడండి ఇక్కడ వచ్చేసి ఆయిల్ అనేది పోసేసుకున్నాను. ఆయిల్ పక్కకు పెట్టుకున్నాను. అందులో కొద్దిగా ఎసరు వేసుకుంటున్నాను అండి. కారం అనేది వేసేసుకున్నాను. కారం కొద్దిగా నూనెలో ఫ్రై అయిన తర్వాత నేను ఎసరు వేసుకున్నాను అండి. మూత పెట్టుకుని ఉడకనిస్తున్నాను అండి. ఇక్కడ వచ్చేసి అన్నీ సదురుకున్నానని చూపిస్తున్నాను అండి బాసన్లు అనేది. మీరు ఇంకా మీరు ఏమేమి చేశారో వంటలు అనేది కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఈరోజు వంకాయ ఆలుగడ్డ టమాటా కర్రీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అసలు బాగుంటుందండి వంకాయ ఆలుగడ్డ కర్రీ. లేత లేతవి తెచ్చుకొని వండుకోవాలి మార్కెట్లో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బాల్కనీ అనేది చూపిస్తున్నాను. మేము ఉండేది గ్రౌండ్ ఫ్లోర్ అండి. బాల్కనీ వ్యూ అనేది చూపిస్తున్నాను అన్నమాట మీకు. ఉండేది మేము గ్రౌండ్ ఫ్లోర్లో అన్నమాట. అయినా కానీ మాకు బాల్కనీ వచ్చిందండి. మంచిగా బట్టలు అనేది ఆరేసుకోవచ్చు. మాకు రెండు బాల్కనీలు వచ్చినాయండి గ్రౌండ్ ఫ్లోర్ అయినా కానీ బాగుందండి. అసలు కూర అనేది ఉడికి ఇంకా సగం ఉడికిందండి, ఇంకా ఉడకాలి. చూడండి నేను చూపిస్తున్నాను మీకు.
మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి రీచ్ అవుతుందండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ వ్లాగ్స్ అనేది వస్తాయండి నా ఛానల్ నుంచి మీకు. ఇంట్రెస్టింగ్ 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 వ్లాగ్స్ అనేవి వస్తాయన్నమాట. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది మన ఛానల్ని. కొత్త కొత్త వారికి కూడా మన ఛానల్ అనేది రీచ్ అవుతుందండి. ఓకేనా? ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను అన్నమాట. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు నచ్చి కంటెంట్ ఉంది అనిపిస్తే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి మన ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛా నా కర్రీ అనేది ఇంకా కొద్దిగా ఉడకాలండి. ఇక్కడ వచ్చేసి నేను టీ పెట్టుకుంటున్నానండి. టీ గరం చేసుకుంటున్నాను. ఆల్రెడీ టీ అనేది పెట్టేశానండి నేను, గరం చేయడానికి పెట్టుకుంటున్నాను అనమాట. చూడండి, హీట్ అవుతుంది నా టీ అనేది. ఇక్కడ వచ్చేసి కర్రీ కూడా ఉడికిపోతుంది అనమాట. ఒక సైడ్ కర్రీ, ఒక సైడ్ అనేది ఏమంటారు చాయ్ అనేది పెట్టుకుంటున్నాను. తోమి పెట్టుకున్న బాసనలు అనేవి సర్దు సర్దివేసుకుంటున్నానండి. చూడండి, అన్ని అన్నీ తీసి స్టాండ్ల నుంచి నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత సర్దేసుకుంటున్నానండి. ఇక్కడ అక్కడ పెట్టేసుకుంటున్నాను అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ వచ్చేసి సర్దేసుకుంటున్నాను. ఆల్రెడీ నా ఛానల్లో హోమ్ టూర్ కూడా చేశాను. చూడండి, మా ఇల్లు అనేది ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి ఖచ్చితంగా మీరు. చూడండి, నా కర్రీ అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి మొత్తం. మళ్ళీ ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడకనిద్దాం అన్నట్టు పెట్టానండి. సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ఖచ్చితంగా. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇక్కడ వచ్చేసి నేను టీ తాగుతున్నానండి. టీ అనేది గరం చేసుకుంటున్నానండి. గరం అయిపోయింది టీ. ఇక్కడ వచ్చేసి బెడ్ మీద కూర్చొని తాగుతున్నానండి. పనంతా అయిపోయిందండి, టీ తాగుతున్నాను అన్నం తినేసి. పొద్దున్నుండి తాగలేదు టీ అన్నట్టు తాగుతున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye bye friends, take care. Subscribe to my channel, friends and ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you, bye bye.